అంతే బాలు.
నేను బరాబర్ కరెంట్ పోలేకి సాపోతే బాగా
కూలి చేసి బతుకుతున్నాం కదా సార్, మాకు ఇవ్వచ్చు కదా సార్ భూమి. అదే ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇలా ఇవ్వాలనే కదా మేము పోరాటం చేసిందా సార్. మాకు ఇవ్వకుండా సార్ అయినా మాకు ఇల్లు లేవు, మీకు తొలగిపోయి ఇవ్వాలి మీరు. అయితే వాళ్ళ పేరు ప్రింట్ అయిందని వాళ్ళకి వస్తుందా సార్? అందరికీ నమస్కారం సార్. నా పేరు నాగమణి, మా జూలూరుపాడు మండలము, మాది బేతాలపాడు పంచాయతీ సార్. మాకు రెగలడ్డ గ్రామం సార్ మాది. అయినా ఎమ్మెల్యే గారు వచ్చారు సార్, మా ఇంట్లో భోజనం చేశారు, స్టోర్ బియ్యం అని నిరుపేదలని వచ్చి సర్వే చేసిన మాకు కమిటీ వాళ్ళు చూసి మాకు ఇల్లు ఇవ్వకుండా ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తున్నారు సార్. వాళ్ళు భూమి ఉన్న వాళ్ళకి రైతు బంధు వస్తుంది సార్, వాళ్ళకి ఇల్లు ఉంది, వాళ్ళకి ఇవ్వాలా సార్ భూమి? ఇందిరమ్మ ఇల్లులు మాకు రావా సార్? మేము పేదలు కదా, మేము రోజు మా ఆయన కొత్తగూడెం పనికి వెళ్తారు, అయినా మేము అందరికీ బతిలాడి చెప్పినాం. అయినా ఇంకో విడతలో వస్తుంది ఈసారి మా వాళ్ళకి పోనీ అంటే మేము పోనీయం సార్, మాకే ఉండాలి 4 ఇల్లులు. మేము నిరుపేదలు ఎవరు ఉన్నారో సార్, మీరు పైనుంచి వచ్చి అయినా మాకు సర్వే చేసి అయినా ఇవ్వాలి, లేకని కమిటీ చైర్మన్ వాళ్ళు ఇస్తే బాగుండు సార్. ఇచ్చారు సార్, చెప్పారు ఎమ్మెల్యే గారు చెప్పారు, మీరు ఇచ్చి భోజనం చేశారు, స్టోర్ బియ్యం అమ్మా మీకు సన్న బియ్యం వచ్చినాయని సర్వే చేసి భోజనం చేసి మీకు ఇల్లు ఇస్తామమ్మా, ఇది కూడా కన్ఫామ్ ఇచ్చేస్తాం మీ పేదవాళ్ళకని చెప్పిపోయారు సార్ ఎమ్మెల్యే గారు. అంటే ఇప్పుడు రాజకీయం సార్, వాళ్ళు కమిటీ వాళ్ళు తీసుకున్నారట. సెక్రటరీ సార్ వచ్చారు కదా సార్, సెక్రటరీ గారు సారు, పోలీస్ వాళ్ళు సార్ గారు అందరు వచ్చారు కదా, అందుకనే దిగినాం సార్ మేము. ఇచ్చారు సెక్రటరీ సార్, మీకు ఇస్తామమ్మా మీరు దిగండి అంటే దిగినాం సార్ మేము.
కళ్యాణ్, మాది రేగలతండ. నిన్న లిస్టు పట్టుకొని మా సెక్రటరీ సారు ఇంకోసారి పేరు తెలియదు, ఇద్దరు వచ్చారండి. వచ్చి ఇల్లులు వచ్చినాయి, ఇల్లులు చూస్తున్నారండి. ఎవరికెవరికి వచ్చినాయి అంటే వాళ్ళకి ట్రాక్టర్లు లేవు, కార్లు లేవు, టాటా ఏసీలు లేవు. అందువలన వాళ్ళకి 5 ఎకరాలు భూమి ఉన్నా కానీ పర్వాలేదు, పై నుంచి ప్రభుత్వం ఇస్తుంది. అందుకనే మేము సర్వే చేయడానికి వచ్చిన. మరి మేము నిరుపేదలం కదా సార్, మాకు రేకులు ఉన్నాయి, మేము ఇప్పుడు చెట్లలో బతుకుతున్నాం. వానాకాలం వస్తే ఈ ఇంట్లో ఆ ఇంట్లో బతకాల్సి వస్తుంది. చుట్టూ కాలువే నడుస్తుంది కదా సార్, మరి మాకు సర్వే చేయలేదా అంటే అది నెక్స్ట్ పెడతా అండి, అది తర్వాత చూసుకోవాల్సిన పని. ఇప్పుడైతే 1 ఎకరం నుంచి 5 ఎకరాల దాకా మేము సర్వే చేస్తున్నాం, వాళ్ళకు మాత్రమే వస్తున్నాయి, మాకు మాత్రం రావని చెప్పారండి.
ఆ లిస్టులో.
నిరుపేదలమండి. వాళ్ళు కమిటీ మెంబర్లు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వాళ్ళు రాజకీయాల్లో తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళు ఇల్లులు తీసుకున్నారు. సెక్రటరీ సార్ని అడిగితే కూడా మేము కమిటీ మెంబర్లకు ఇచ్చేసాము, వాళ్ళు కమిటీ మెంబర్లు చూసుకుంటారు, మాకేం ఇన్వాల్వ్మెంట్ లేదు, మాకు సంబంధం లేదంటున్నారు. కమిటీ మెంబర్లు వాళ్ళు వాళ్ళు చూసుకొని వాళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు ఇచ్చుకున్నారు. మరి మేము రోజు టిఫిన్ పట్టుకొని కూలీలు చేసుకుంటున్నాం. మేము ఏ రాజకీయ నాయకుల కింద పోయి పనిచేయాలి, ఏ రాజకీయంలో తిరగాలి? అందువలన మాకు రాలేదా అండి? మాకు ఇల్లులు ఇస్తేనే బతుకుతాం, లేకుంటే పైన ఎక్కి సస్తామండి, లేకుంటే పురుగుల మందు తాగైనా సస్తాం సార్.
సెక్రటరీ గారు ఏమంటారు?
1 ఎకరం నుంచి 5 ఎకరాలు లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇల్లులు వస్తున్నాయి, నీరు పెద్దకు మాత్రం రావంటున్నారు. ఇప్పుడు అండి, ఇప్పుడు 5 ఎకరాలు యాడ్ నుంచి కొనేము, ఎవరికి లంచం ఇచ్చాము, ఏ రాజకీయ నాయకుల దగ్గర పోయి బానిస.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?